హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను dates seeds ఉంటాయి కదా, మనం ఖర్జూరాలు తినేసి విత్తనాలు పడేస్తూ ఉంటాము, ఆ విత్తనాల్ని ఎలా రీయూజ్ చేయొచ్చు అన్నది చూపిస్తాను. ఫస్ట్ బైండింగ్ వైర్ తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నాకు సన్నగా ఉన్న వైరు, అందుకని నాలుగు పొరల మీద తీసుకుంటున్నాను. కొంచెం లావుగా ఉన్నదైతే రెండు సరిపోతుందన్నమాట. కాడలు స్టిఫ్గా ఉండాలి, పడిపోకుండా అనుకున్న దాన్ని బట్టి మనం స్టిఫ్గా నిలబడేటట్టుగా మందంగా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ సన్న వైర్ కాబట్టి నేను ఈ విధంగా అదిగోండి ఇలాగ చుట్టుకుంటూ కొంచెం గట్టిగా తయారు చేసుకుంటున్నాను. ఇలా మనకి ఎన్ని కావాల్సి వస్తే అన్ని రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ నాకు ఐదు అవసరం పడితే నేను ఐదు రెడీ చేసుకుంటున్నాను. ఇలాంటి వైర్లు ఐదు రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత న్యూస్ పేపరు ఇలాగా వెడల్పుగా ఈ విధంగా పొడవుగా ఉన్న పేపర్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని వాటిని స్టిక్ సహాయంతో ఇలా రోల్ చేసుకోవాలండి. చివరి వరకు రోల్ చేసుకున్న తర్వాత గమ్ అప్లై చేసేసి ఇలా క్లోజ్ చేసేసేయాలి. ఇలాంటి స్టిక్స్ ఐదు రెడీ చేసుకోవాలి. మనం ఐదు వైర్లు రెడీ చేసుకున్నాను కదా, అందుకోసం అని చెప్పి ఐదు రెడీ చేసుకుంటున్నాను ఈ స్టిక్స్. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న ఖాళీలోంచి ఇందాక రెడీ చేసుకున్న వైర్లు ఉన్నాయి కదా, ఆ వైరు ఒకదాన్ని ఇలాగా ఒక స్టిక్ లోపలికి పంపించేసేయాలి. ఇటు చివరి వచ్చేసి కొంచెం గ్లూ పెట్టేసేసి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి గట్టిగా, మనకి వైరు అందులో నుంచి బయటికి రాకుండా అనమాట. తర్వాత ఇదిగోండి సీడ్స్ తీసుకుంటున్నాను. ఖర్జూర విత్తనాలు పక్కకు తీసి దాన్ని మనం ఇందాక రెడీ చేసుకున్న ఈ స్టిక్కి పేపర్ రోల్ ఉంది కదా, ఆ పేపర్ స్టిక్కి ఈ విధంగా గ్లూ పెట్టేసేసి, ఫెవికాల్ అయితే టైం పడుతుందండి, అందుకని హాట్ గ్లూ తీసుకున్నాను. ఇలా ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా పేర్చుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నాలుగు పడతాయి ఫస్ట్. ఏమంటే తర్వాత వచ్చేసి కొంచెం దానికి కింద వైపున మళ్ళీ ఇలా గ్లూ పెట్టి ఇంకొక వరుస ఈ మనం ముందు పెట్టుకున్న రోకి పైకి ఎక్కేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. మనం ముందు పెట్టుకున్న ఖర్జూర విత్తనాల మీద నుండి అటువైపు పేపర్ మీదకి వచ్చే విధంగా ఇలా అతికించుకోవాల్సి ఉంటుంది. సగం విత్తనం వచ్చేసి ఖర్జూర విత్తనం పైన ఉండాలి, ముందు పెట్టుకున్న విత్తనాల పైన. ఇంకా సగం విత్తనం వచ్చేసి పేపర్ మీద ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బంచ్ అనేది చక్కగా రెడీ అవుతుందండి. ఇదిగోండి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చి ఇంకొకరు ఇట్లా మనం ఎంత పొడవు కావాలనుకుంటున్నామో అన్నది చూసుకొని దాన్ని బట్టి విత్తనాల అరేంజ్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇలాగా హార్డ్ గ్లూ కాబట్టి త్వరగా అతుక్కుంటుందండి. పెట్టుకునేది ఏంటంటే కొంచెం మనం జాగ్రత్తగా ఊడిపోకుండా పెట్టుకుంటూ ఇదిగోండి ఇలా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇంత పొడవు చాలు అనుకుంటున్నానండి. ఇంకొంచెం పొడవు చా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పొడవు పెంచుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. కొంచెం అది ఆరిపోయిన తర్వాత ఇదిగోండి మొత్తం ఐదు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటికి కలర్ వేసుకోవాలండి. మనం కలర్ ఏంటంటే ఇక్కడ నేను పర్పుల్ కలర్ తీసుకుంటున్నాను. ఈ కలర్ తీసుకొని విత్తనాల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇదిగోండి, ఇలా లోపల మనకేంటంటే ఒకదాని పక్కన ఒకటి పెట్టాం కదా, ఇలా పై పైన రాస్తే లోపల వైపు నుంచి మళ్ళీ కొంచెం విత్తనాలు కనిపిస్తూ ఉంటాయి. అవి కనిపించకుండా లోపల వరకు కూడా పెయింట్ వెళ్ళేటట్టుగా నీట్గా వేసుకోవాలి. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. ఆరనివ్వాలండి. ఆరిపోయిన తర్వాత దీనికి కింది వైపున ఇదిగోండి ఇలాగా గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను, పాలిథిన్ కవరు. ఈ గ్రీన్ కలర్ తీసుకుని కింది వైపు పై వైపునే కట్ చేసి పక్కకు తీసేసేయాలి. ఈ పైన హ్యాండిల్స్ కూడా తీసేస్తున్నాను. ఇవన్నీ తీసేసి దీన్ని మనం ఫోల్డ్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఇలా త్రీ ఫోల్డింగ్స్ వచ్చేటట్టుగా ఇదిగోండి మూడు పొరలు వచ్చే విధంగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టిన దాన్ని న్యూస్ పేపర్ ఏదైనా తీసుకోవాలండి. తీసుకుని దాని లోపల ఈ విధంగా పెట్టేసి ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఆ కవర్ అంతా కూడా స్టిఫ్గా అవుతుందన్నమాట. ఈ విధంగా ఐరన్ చేసేసి చూసుకుంటూ ఉండాలి మధ్యలో, లేదంటే కాలిపోతుందండి, బాగా ముడత వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనకి ఎంతవరకు అవసరమో ఆ విధంగా చూసుకుంటూ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఆ రెడీ చేసుకున్న పేపర్ని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకొని మనకు లీవ్స్ ఎంత పొడవు కావాలి, ఎంత వెడల్పు కావాలి అన్నది చూసుకొని దాన్ని బట్టి ఇది కట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి ఇలా క్రాస్గా లీఫ్ షేప్ వచ్చేటట్టు ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక పేపరు వెడల్పు తీసుకొని ఇలా మధ్య ఫోల్డ్ చేసి దీన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ వేస్తున్నాను. మనం ఎంత ఫింగర్ వెడల్పు వచ్చేటట్టుగా తీసుకుంటే టూ ఫింగర్స్ పక్క పక్కన పెట్టినంత వెడల్పు వచ్చేస్తుంది అనమాట లీఫ్. ఇదిగోండి ఇలా కట్ చేసేస్తే ఇదిగోండి రెడీ అయిపోయినాయి లీవ్స్. ఇప్పుడు వీటిని వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఫ్లోరల్ టేప్ తీసుకుంటున్నాను, గ్రీన్ కలర్ టేప్. ఇలా కింద వైపు మనం పెట్టుకున్న విత్తనాల నుంచి కింది వైపు పేపర్ అంతా కూడా వైట్ పేపర్ కదా, దాన్ని కనపడనీయకుండా ఇలా గ్రీన్ కలర్ తోటి ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయాలి. కొద్దిగా చుట్టిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆకులు ఉన్నాయి కదా, పాలిథిన్ ఆకులు, ఆ ఆకులు తీసుకొని ఇదిగోండి ఇలాగ గ్లూ పెట్టేసి కొంచెం ఆకులు చివరి వైపు కొంచెం ఒకటి ఈ విధంగా పెట్టి దాని మీద నుండి టేప్ చుట్టుకుంటూ వచ్చేసేయాలి. కదలకుండా ఉంటుందన్నమాట అప్పుడు లీఫ్. కొంచెం చుట్టిన తర్వాత మళ్ళీ కొద్దిగా గమ్ అప్లై చేసేసి ఇంకొక ఆకు పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అప్పుడు చూడటానికి ఏంటంటే బంచ్ కిందనే చక్కగా రెండు ఆకులు ఇలా ఒకదాని పక్కన ఒకటి ఆపోజిట్గా ఉండే విధంగా సెట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పూర్తిగా కింది వరకు ఫ్లోరల్ టేప్ చుట్టనవసరం లేదండి. మనం ఏంటంటే ఎక్కడైనా లోపల ఈ బంచ్ మొత్తాన్ని ఫ్లవర్ వాజెస్లో పెడతాం కదా, లోపల వైపుకి కొంచెం వెళ్ళిపోతుంది కాబట్టి నేను పూర్తిగా కింది వరకు చుట్టట్లేదు ఫ్లోరల్ టేప్ని, కొద్దిగా వైట్ పేపర్ వదిలేస్తూ ఉన్నాను. అక్కడ వరకు ఉంచేసి మిగతాది కట్ చేసేసి పక్కకు తీసేస్తాను. తీసిన తర్వాత కొంచెం గమ్ అప్లై చేసేసి క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా చుట్టేసి అక్కడ కట్ చేసేస్తున్నాను.
దీనికి ఇలా గమ్ అప్లై చేసేసి క్లోజ్ చేసేసేయాలి, ఊడిపోకుండా ఉంటుందండి. ఇలాగా మొత్తం మనం తీసుకున్న ఐదు కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ రెడీ అయిపోయింది. చూడటానికి చక్కగా కింద గ్రీన్ కలర్ లీవ్స్, పైన వచ్చేసి లావెండర్ ఫ్లవర్స్ వచ్చి చాలా అందంగా ఉంటుందండి కలర్ కాంబినేషన్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ లావెండర్ ఫ్లవర్స్ శారీని ఈజీగా మనం ఇంట్లో వాడుకునే ఖర్జూర విత్తనాలతోటి ఇంత అందంగా మనం రెడీ చేసుకొని ఫ్లవర్ వాజ్లను డెకరేట్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.